రాజకీయ వాతావరణం ఒక్కసారిగా వేడెక్కిపోయిన రోజు అది. వైఎస్సార్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్రెడ్డి గవర్నర్ను కలవడానికి వెళ్లిన సందర్భంగా సాధారణ భేటీగా కాకుండా చరిత్రలో నిలిచిపోయే ఘటనగా మారింది. 1 కోటి మంది ప్రజల సంతకాలతో కూడిన భారీ దస్తాను చేపట్టిన జగన్ రాజ్భవన్ వైపు అడుగులు వేయగానే ఆ దృశ్యం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొత్త అధ్యాయానికి నాంది పలికినట్లుగా అనిపించింది. ప్రజల మనసుల్లో ఉన్న ఆగ్రహం, ఆశ, విశ్వాసం అన్నీ ఆ కాగితపు రూపంలో గవర్నర్ ముందుకు వెళ్లినట్లుగా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. జగన్ వెంట కదిలిన జనసంద్రం రాజ్భవన్ పరిసరాలను ఊపిరాడనివ్వకుండా విధానం మార్చేసింది. గ్రామాల నుంచి, పట్టణాల నుంచి, జిల్లాల సరిహద్దులు దాటి వచ్చిన ప్రజలు మా గొంతుక ఇదే అన్న భావనతో అక్కడికి చేరుతున్నారు. రాజకీయ పార్టీ పిలుపులతో కాకుండా తమ హక్కుల కోసం తాము స్వయంగా ముందుంచుకున్న ధీమా వారి ముఖంలో స్పష్టంగా కనిపించింది. 1 కోటి సంతకాలు అంటే కేవలం సంఖ్య కాదు. అది ప్రజల అసంతృప్తికి, ప్రజల డిమాండ్లకు ప్రత్యక్ష నిదర్శనంగా మారింది. గవర్నర్ను కలిసిన సమయంలో జగన్ ప్రశాంతంగా కానీ గట్టి స్వరంతో తన వాదనను వినిపించినట్లు సమాచారం. ప్రజాస్వామ్యంలో ప్రజల అభిప్రాయం అత్యున్నతమని, ఆ అభిప్రాయాన్ని లిఖితపూర్వకంగా గవర్నర్ ముందుకు తీసుకొచ్చిన బాధ్యత తనదని ఆయన పేర్కొన్నట్లు రాజకీయ వర్గాల్లో చర్చించుకుంటున్నాయి. ప్రభుత్వ నిర్ణయాలు, పరిపాలనా విధానాలపై ప్రజల్లో నెలకొన్న అసంతృప్తిని ఈ సంతకాల రూపంలో సమర్పించడం ద్వారా రాజ్యాంగ వ్యవస్థల దృష్టిని ఆకర్షించాలన్నదే జగన్ వ్యూహంగా కనిపించింది. రాజ్భవన్ బయట జరిగిన సమీకరణాలు ప్రభుత్వ వర్గాల్లో కలవరం రేపినట్లు సంకేతాలు కనిపిస్తున్నాయి. ఇంత పెద్ద సంఖ్యలో ప్రజలు స్వచ్ఛందంగా రోడ్డుపైకి రావడం అధికారులకు కూడా ఊహించని పరిణామంగా మారింది. సోషల్ మీడియా వైరల్ అయిన వీడియోలు, ఫోటోలు ఈ ఘటనకు మరింత బలం చేకూర్చాయి. 1 కోటి గొంతులు ఒకే మాట చెబుతున్నాయి అన్న నినాదం రాజకీయ చర్చల కేంద్ర బిందువుగా మారింది. ఈ భేటీ తర్వాత రాష్ట్ర రాజకీయాల్లో మార్పుల సంకేతాలు కనిపిస్తున్నాయని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. జగన్ తీసుకున్న ఈ అడుగు కేవలం ప్రతిపక్ష నాయకుడిగా చేసిన కార్యక్రమం మాత్రమే కాకుండా రాబోయే రోజుల్లో రాజకీయ సమీకరణాలను మార్చే శక్తివంతమైన సంకేతంగా భావిస్తున్నారు. ప్రజల మద్దతును ప్రత్యక్షంగా చూపిస్తూ గవర్నర్ను కలవడం ద్వారా ఆయన తన రాజకీయ పోరాటాన్ని కొత్త దశకు తీసుకెళ్లారని చెప్పుకుంటున్నారు. ఈ ఘటనతో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రజల పాత్ర ఎంత కీలకమో మరోసారి స్పష్టమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి.